Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదహైదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే చూద్దాము. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి కిలా కాటు ఏనా మీవేనా కాడివే?
అవేనా?
ఏనా పొలంలో ఉన్నాయా?
ఇది నాలుగు, ఇది ఆరు అన్న.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
అని ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూర్ అన్న.
రాయచూరు వాసేస్తారు. పక్కన పల్లెనా రాయచూరేనా?
రాయచూరే.
రాయచూరు వాసేస్తారు. భరోసా బాగున్నాయా?
కట్టి చూపిస్తాం.
నెంబర్ చెప్పండి మీరు.
Seven three four nine one eight four zero double five.
Seven three four nine one eight four zero last double five. ఈ విధంగా ఉన్నాయి కదా, ఒకటి నాలుగు పళ్ళ వరుస, ఒకటి ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడలనే చెప్పుకోవచ్చు. ఏ జబర్దస్త్నా నూనెగా. ఏం చెప్తున్నారు పెద్దనా ఇవి కాడి?
ఒకటి ఐదు చెప్పామే.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పల్లెస్తున్నాయన కలిపినాయి? ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. బాపోతాయి గిలాలో?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆల్ఆర్వి.
అలారి వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు. బలంగా పట్టుకుని నిలబడే బాబా. ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలానే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం రద్దీ అయితే తక్కువే ఉంది. మరి చూస్తున్నారు కదా, వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికైతే ప్రయత్నిద్దాము. అలానే వెళ్ళిపోదాము.
ఆడవలేనా?
ఏం చెప్తున్నారు నా కాడి రేటు? రేట్ ఏం చెప్తున్నారబ్బా?
తొంభై వేలు.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు. సేదబ్బి గిత్తలు
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
ఐదు జతలు తెచ్చింది.
ఐదు జతల లెక్కల టాప్ సైజ్ ఇవేనా ఇంకా ఉన్నాయా?
ఇవే
ఆ జతల లెక్కల టాప్ సైజ్ ఇవే అంటారు. గిలాల భరోసా బాగున్నాయా?
గ్యారంటీకి వెళ్ళి ఇవి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చాను?
మాచాపురం.
మన మాచాపురం వాసస్సులు శేక్షవాళ్ళని మనకు అర్థంగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై లాస్ట్ నలభై ఐదు.
నెంబర్ చెప్పనా?
అవునా, దాంట్లో ఏముంది, నువ్వేడ చేత పెద్దలే కదా.
ఇతను పడాలి చూడే.
ఎన్ని జతలు వచ్చినాయి? ఒక కాడి ఒకటి సింగిల్ అంటారు. ప్రస్తుతానికి సింగిల్ రేట్ ఏం చెప్తున్నారు అది? నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. గెలా గ్యారంటీనా? ఏ పక్క వస్తుంది అంటారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పక్కన పల్లెనా పత్తికొండేనా? పత్తికొండ వాసస్సులు. ఈ కాడి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి. Nine zero five two five zero nine three five three. Friends, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఎద్దులు అయితే ఏం పెద్దగా కనిపించట్లే. మరి ఏ కలర్ ఎద్దులు కనిపిస్తున్నాయి రెడ్డివి. ఇవేం చెప్పినారు? ఎర్రవి ఎర్రవి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ గిత్తలు ఇవేనా? ఇవేం చెప్పినారా? సేమ్ రేట్, బేరాలు మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? ముగితేనే. రెండు జతలు గిల్లలు బాగుపోతాయంటారా?
చూడు.
ఎట్లా ఊరికాడికి వస్తే గిల్లకట్టి చూపిస్తా అంటావు.
మూగటి మూగటి.
ఈడైతే నెంబర్ లేదంటావు. కానీ అంతే అండి కదా. కానీ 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 పెద్ద నెంబర్ నోటి లేదట. కాడి వివరాలు అయితే ఈ విధంగానే మనం అలా ముందుకు వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే సైజ్ ఎద్దులు లేవు, మొత్తం గిత్తలే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి నమస్తేనా?
తొంభై రెండు.
నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినా
రెండు చేతలు అమ్ముతూ.
ఇక్కడ అమ్ముతారా? ఆగా ఆగా ఆగా. అడవిలో వాసస్సులు ఇవి, వ్యాపారస్తులు. ఏ కిలారి బేరం జరుగుతున్నట్టుంది.
పల్లెల్లో.
ఏనా అయిపోయిందా? ఉందా బేరం?
ఇంకా లేదు.
ఉందా? ఎంత కడతారనా
యాభై ఐదు.
జతనా? ఎంత కడతారా? వాళ్ళు అని చెప్తారా ఫైనల్?
అరవై.
దగ్గరకు వచ్చేది అట్లయితే ఫ్రెండ్స్.
పండలేదన్నా అంటే.
పాల్మరే కదా. పట్టుకొచ్చాను ఏమన్నా? యాభై వేలు కడుగుతున్నారట, అరవై వేలు ఫైనల్ చెప్తున్నాడు. అటు ఇటు తెగిపోతుంది మరి, దగ్గరలో ఉంది బేరము.
అరవత్తు.
అరవత్తు చెప్తున్నారు ఫైనల్ రేటే.
యాభై రెండు అంతాడా.
అవునా? ఓకేనా. యా గిత్తలు కనిపిస్తున్నాయి మనకు.
మీ నాయన మీ నాయన మాట్లాడతాడు.
ఏం చెప్పినా కాడి? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్గా చెప్తున్నారు, లక్ష యాభై వేలు. ఏనా పళ్ళు?
ఇది ఆరు కూడిపోయినా ఆరు
ఒకటి ఆరు, రెండు ఆరుకి వచ్చినట్టే అన్నట్లయితే.
రెండు ఆరు సేతంబే
చేదప్పు కూడా కదా, భరోసా బాగున్నాయా? భరోసా.
భరోసా ఫుల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెల మండలం ఏ సెంటర్.
రైట్, నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై అరవై మూడు సున్నా ఒకటి తొం తొంభై రెండు అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. రైట్.
గట్లా సన్నగా
ఏనా కోడలు అయిపోయిందా బేరమా?
లేదనా వేరే ఆ దూడది దూళ్ళు ఉన్నాయి.
ఉన్నాయా? అవునా అవునవునవునా. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
పళ్ళ కిందన ఇది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళు.
అవునవునా, చేదప్పు కోడలే. తీద్దాం, దాంట్లో ఏముంది, ఇప్పుడే తీద్దాం. అవునవునా, పట్టుకున్నారంటే కానాబా బులోర్ వచ్చేనా?
అవునా?
నీ టెంపుల్ వచ్చినవనే ఇవి?
కాలనీ పెట్టి
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ఇరవై చెప్పినాను.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పల్లెస్ ఉన్నాయా కలిపినాయా?
ఆరు ఆరు వాళ్ళు
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? గిలాల భరోసా బాగానే అంటారా?
కట్టుకొని చూసుకోవచ్చు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
దిమ్మందుడి
తిమాందొడ్డి వాసస్సులు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
nine one eight two four nine seven five double five.
Nine one eight two four nine seven five double five. గిలాల గురించి ఏ రేటుకి భరోసా ఇస్తారు?
కట్టుకొని చూసుకోవచ్చు ఇంటికి దగ్గర
సేద్యానికైనా ఇసుక బండికి కొనేమన్నా?
రెండింటికి.
అదే మరి మన ఇసుక బండి రైతు సోదరులు డైలీ చూస్తుంటారు కదా. అంటే రెండిట్లో ఏ పనికి భరోసా గ్యారెంటీ. నేరుగా లొకేషన్కి వెళ్ళి కూడా రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. వెనుక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా ఒకటే పట్టినావప్పా?
ఒకటే నోటు పోయింది.
ఇక్కడ పైన ప్రస్తుతానికి ఇది ఏం చెప్తున్నారు?
నలభై యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు.
ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఇది యాపకొస్తే గలంలా
ఎడం పక్క రెండు పక్కల వస్తే ఎప్పుడైనా ఎడం పక్క భరోసా.
ఎడంపకంగా భరోసా వెళ్తా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల బాగా చేస్తారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు లాస్ట్ నలభై రెండు. ఫ్రెండ్స్ మరి ఇవి వెళ్ళిపోయినట్టుండే బేరము. కాడైతే కట్టేసి వెళ్ళారు. సీమవి దేశీయ కాటు. వారండి.
మార్కెట్ విషయానికి వస్తే ఏం లేదు అబ్బో, భారీ డల్ అయింది. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు? రెండు కూడా నాలుగు పళ్ళు. ఏం చెప్పిన rate? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి గిరాలు బాపోతాయా?
కట్టుకున్నాక డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీ. డబల్ తొమ్మిది అరవై మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి, లాస్ట్ అరవై ఒకటి అట. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళు వరుసలో ఉన్నటువంటి కిలారి ఎద్దులనే చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ముర్రలు అయితే ఏం లేవు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా ఇచ్చేసి రేమన్నా ఇంకేం లేవులా? ఇది ఒక జతేనా? ఇవి ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళనే ఉన్నాయా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఏం చెప్పిన రేటు?
తొంభై ఎనిమిది చెప్పినా.
నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి దూడలు అయితే.
గెలిం కట్టినాక డబ్బులు నాకు.
అంతే అండి.
పొడిచేదిలే, తన్నేదిలే, గెలిం గ్యారెంటీ ఒకటి శాతం పని కట్టి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two.
ఒకవేళ ఇంటి కట్టుకొని వచ్చి గెలిం కట్టినాక డబ్బులు ఇవ్వచ్చు.
అంతే అంటారా? ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ఒంగోలు దూడలు. మార్కెట్ అయితే ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు అయింది అనుకుంటాను. సైజులు అయితే ఏం లేవు. ఆడ సైజు కిలారిది కనిపిస్తుంది. రేటు నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
తొంభై ఐదు చెప్పిన.
మరి ఈ విధంగా కనిపిస్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒక మురువుని
హెచ్మురునా?
చెప్తాను.
చెప్పు.
డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది డబల్ నాలుగు డబల్ ఆరు డబల్ ఎనిమిది సున్నా ఎనిమిది లాస్ట్ ఇరవై తొమ్మిది.
డబల్ ఆరు డబల్ ఎనిమిది సున్నా ఎనిమిది ఇరవై తొమ్మిది.
సేద పెద్దలు ఇదేదో ఒక్కటే కనిపిస్తుంది అబ్బో. చెయ్యి
చెప్పేమో అడిగేట్లే.
పెద్దనా మీవేనా గిత్తలువా? ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. రెండు కూడా మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి. ఏనా పళ్ళు?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయా? ఎక్కడి నుంచి ఇచ్చారు? ఏ ఊరు?
ముగితి.
ముగితే నెంబర్ నెంబర్ వస్తుందా?
లేదు.
కానీ కానీ ఇంకా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళు రెండు కూడా?
నాలుగు నలభై
ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి.
రాళ్ళతోటి.
రాళ్ళదొడ్డి.
అరవై మూడు సున్నా రెండు మూడు ఎనిమిది ఇరవై తొమ్మిది ఒకటి.
అరవై మూడు సున్నా రెండు మూడు ఎనిమిదిలు ఇరవై తొమ్మిది లాస్ట్ ఒకటి. ఉందా? కాంటాక్ట్ చేసి వీటిని అడ్డపై వివరాలు సేకరించాము.
పట్టుకొచ్చినాను అరవై.
ఆవాప గోధుమ పూలవే కలర్ అట్లే ఉన్నాయంటావా?
అట్లా ఉండవే, కాలు బాగుండవే.
ప్రస్తుతానికి వీటి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
యాభై కమ్మింటి, ఇప్పుడు ఒకటి ఇరవై చెప్పాను.
అవునా? అంటే ఆ సీజన్లో అట్లా చేశారంటే సీజన్ లేదు కాబట్టి ఇంకా డౌన్ అంటారు ఇప్పుడు. కాడైతే ఇవే.
పొడిసేల దున్నెలు గ్యారెంటీ పనికి.
Right. One lakh twenty five thousand friends. మరి లక్ష ఇరవై ఐదు వేలకే చెప్తున్నారు. భరోసా గ్యారెంటీనా చేద్దానికి?
భరోసా గ్యారెంటీ చేద్దాం.
పైన పళ్ళు ఉన్నాయి, రెండు కలిపేసినాయి.
కలిపేసిన కడమలు వేసి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? నెంబర్ చెప్పండి. తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు.
ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు. ముందర పెట్టు, అట్లా ఒకటి చేస్తే ఫోటో అట్లా పడింది.
అట్లే వస్తుంది. రైట్. ఏం చెప్పిన రేటు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. మరి కలిపిన. ఎక్కడి నుంచి వచ్చారు? హనుమాపురం, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. పెదకాడూరా? నెంబర్ చెప్పండి. అరవై రెండు ఎనభై ఒకటి డెబ్బై ఎనిమిది సున్నా రెండు యాభై. గిరాలు బాపోతాయా? రైట్.
ఎనభై చెప్తాను.
ఇవి ఎనభై వేలు.
ఎనభై.
పళ్ళు ఒకటి కుడిపక్క పాల పళ్ళు, ఇది ఆరు పళ్ళు ఉంది. రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలుగా చెప్తున్నారు. మరి కాడైతే ఈ విధంగా ఉన్నా. అలాగే ఇది ఒకటే దూడ కిలారిదే. ఇది అని చెప్ ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌజండ్.
ముప్పై ఐదు చెప్పాను.
పళ్ళు
వేసలేదు ఇంకా.
పళ్ళ పళ్ళే ఉందా? అవునవును. ఇదే ఒకటే ఉందా? ఇది ఒకటే ఉందా? ఇది ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల డౌన్.
నెంబర్ చెప్పండి.
చిలకల డౌన్.
నెంబర్ నెంబర్ చెప్పండి.
Seven eight double nine three six one double five
Seven eight double nine three six one one double five seven.
పాలపాలలో ఉంది అది ఒకటి, పాలపాలలో ఆరపాలు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం కాడి వివరాలు అయితే. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపించాయి మనకు మార్కెట్లో. ఎవరికైనా నచ్చితే ఇస్తే ఖచ్చితంగా మాట్లాడుకోండి. ప్రస్తుతానికి మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ రద్దీ అయితే ఏం లేదనే చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.